ఏమైంది వెంకటు? అదే నీకు ఏంటి ఇవ్వాలి నీ?
₹1,00,000 డబ్బులు ఇస్తూ మంచిగా ఇంట్లో నుంచి ఆ మామిడికాయ
అబ్బా
ఈ డబ్బులు.
అబ్బా బాబా, అంత గౌరవంగా ఇస్తారు. అలా అదొక
గుడి అంటే ఇప్పుడు అదే పద్దులు చూస్తే ఎవడిది 1,00,000 రూపాయలకి తక్కువ లేదు, ఒక్కడి తప్ప రసీదులు ఇందులో పెట్టేస్తున్నారు.
ఇవ్వట్లేదా? అబ్బా, చూసి ఇంకా మిగతా వాళ్ళు కూడా పోటీ పడాలి.
పోటీ పడి మొత్తం వాడు ఎప్పుడు ఊళ్ళో డబ్బులు ఏమన్నా ఇస్తే నన్ను అడిగి ఇచ్చేవాడు.
ఈసారి
సరే అడగకుండా ఇచ్చి అన్న.
ఇటీవల వరుసగా ప్రధానమంత్రి సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ గురించి గొప్ప విజయంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాటికి సంబంధించి విదేశాలకు కూడా బృందాలను పంపించి ఆ దాడికి సంబంధించినటువంటి వివరాలను తెలియజేసే కార్యక్రమానికి కూడా ప్రభుత్వం పూనుకున్నది. ఉగ్రవాదులు పహల్గాంలో జరిపినటువంటి దాడిని, దారుణంగా హత్య చేసినటువంటి ఘటనను దేశవ్యాప్తంగా ప్రజానీకం ఖండించింది. అట్లాగే దానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలన్నిటికీ కూడా దేశవ్యాప్తంగా ప్రజలంతా కూడా పార్టీలకు అతీతంగా ప్రభుత్వానికి అండగా మద్దతుగా నిలబడడం అనేటటువంటి జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి దాంట్లో 2-3 అంశాలు ఇప్పుడు దేశ ప్రజల్ని లేదా వివరణ ప్రభుత్వం నుంచి వివరణ కావాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భం ఉంది. ఒకటి, ఉగ్రవాద దాడికి పాల్పడ్డటువంటి వాళ్ళని ఇప్పటి వరకు ఎవరిని కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఆ వైఫల్యం జరుగుతుంది అని ప్రజానీకం అంతా కూడా ఒకవైపు పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ జరిపిందని విజయోత్సవంగా చెప్తున్న సందర్భంలో దేశ ప్రజలంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడి ఆ దాడుల్ని ఎదుర్కోవడానికి మద్దతు తెలియజేసిన సందర్భంలో ఈ నలుగురు ఉగ్రవాదులు దాడి జరిపారంటున్నారు, వాళ్ళని ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు?
దాడి జరపకముందే వాటిని కనుగొనడంలో ఎందుకు వైఫల్యం జరిగింది అనే విషయాలు ప్రజలు ఈరోజు తెలుసుకోవాలని కోరుతున్నారు. అట్లాగే ఈ ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి అనంతరం భారత్కు పాకిస్తాన్కు మధ్య జరిగినటువంటి యుద్ధ వాతావరణం, కాల్పులు ఇలాంటి ఘటనల తర్వాత ఈ రెండు దేశాల మధ్యనే చర్చలు జరిగి కాల్పుల విరమణ జరిగింది అనేటటువంటిది ఒకవైపు ప్రచారం చేస్తున్నప్పటికీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నా వల్లనే ఈ కాల్పుల విరమణ అనేటటువంటిది ఇరు దేశాలు విరమించడం జరిగింది, వాణిజ్యపరమైనటువంటి ఆంక్షలు పెట్టి బెదిరించడం వల్లనే ఈ రెండు దేశాలు కాల్పుల విరమణ చేశారు అని చెప్పి ఆయన ఒకటికి 4 సార్లు బహిరంగంగా ప్రకటిస్తున్నాడు. ఈ ప్రకటిస్తున్నటువంటి దాన్ని మోడీ ప్రధానమంత్రి ఖండించడం లేదు. ఖండించకపోవడం వల్ల దేశ ప్రజలందరూ కూడా మన దేశం చాలా పెద్ద ఎత్తున ఐక్యంగా ఉగ్రవాద దాడుల్ని ఎదుర్కోవడం కానీ పాకిస్తాన్ వివరించిన తీరుకు వ్యతిరేకంగా నిలబడి పోరాడుతున్నటువంటి ఈ క్రమంలో ట్రంప్ చెబితే తప్ప కాల్పుల విరమణ అనేటటువంటి జరిగింది అని అంటే అది దేశాన్ని అవమానించినటువంటి ఘటనగా ప్రజలు భావిస్తున్నారు. అందుకని దీని మోడీ వివరణ ఇవ్వాలి. ఇవ్వకుండా ఉండడం వల్ల అది ట్రంప్ చెప్పింది వాస్తవం అని చెప్పి ప్రజలు ఫీల్ అవుతున్నారు. అంటే అది అవమానకరమైనటువంటి అంశంగానే ప్రజలు భావిస్తున్నారు. అందుకనే మోడీ వాటి మీద స్పష్టంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే దేశ దేశాలకు వెళ్ళి బృందాలకు వెళ్ళి ఎట్లా ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయో వివరిస్తున్నారు. కానీ ఈ దేశంలోనే పార్లమెంటు సమావేశాలు జరిపి ప్రజానీకానికంతా కూడా ఈ విషయాల మీద తెలియజేయాలా? ఎందుకంటే రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం జరిగి తీవ్రమైనటువంటి ప్రజలనంత ప్రభావితం చేసినటువంటి ఘటనలో ప్రజలు అనేక విషయాలు పార్లమెంటు ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో దేశ ప్రజలకు తెలియజేయడానికి పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీలకు, పార్లమెంటు సభ్యులకు, ప్రజలు ఎన్నుకున్నటువంటి పార్లమెంటు సభ్యుల అభిప్రాయాలు, ప్రశ్నలు వాళ్ళ వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, ప్రధానమంత్రి మీద ఉంది. కానీ ప్రధానమంత్రి పార్లమెంటు సమావేశాలు జరపడానికి నిరాకరించడం అనేది చూస్తే మరింత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవాల్ని బహిర్గతంగా చేయలేకపోతున్నారు. ట్రంప్ కనసన్నల్లో ఇది జరుగుతుందా ఏంటి అనేటటువంటి విషయాలు వ్యక్తమవుతున్నాయి. అట్లాగే అఖిలపక్ష సమావేశాలు జరిగితే పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడితే, కనీసం అఖిలపక్ష సమావేశాలు రెండుసార్లు జరిపితే ప్రధానమంత్రి అందులో పాల్గొనకపోవడం అనేది దేశాన్ని ఐక్యంగా ఉంచడం ఎలా అవుతుంది? ఐక్యంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం ఎట్లా అవుతుంది? ఆ రకంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి దాంట్లో పాల్గొనడంలో కూడా ఆ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణిని ఖండిస్తున్నాం. ఈ రకంగా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రధానమంత్రి స్పందించాలా, దీని మీద వివరించాలా, అట్లాగే పార్లమెంటు సమావేశాలు జరపాలా, అట్లాగే ట్రంప్ ప్రకటన మీద ప్రజలకు, దేశ ప్రజలకంతా కూడా వివరించి చెప్పాల్సిన అవసరం ఉందని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రెండవది, నీతి ఆయోగ్ సమావేశాల్లో ఆయన చెబుతూ భారతదేశం ప్రపంచంలో నాలుగవ దేశంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంగా ఉంది అని ప్రకటన చేశాడు, చెప్పారు. అందులో నాలుగవ దేశంగా మొత్తం అమెరికా, చైనా, జర్మనీ తర్వాత భారతదేశమే ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంగా ప్రకటించుకుంటున్నటువంటి సందర్భం ఉంది. కానీ ఒకవైపు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ దేశంలో సంపద 1% ఉండేటటువంటి కార్పొరేట్ సంస్థల చేతుల్లో 40% సంపద పోగై ఉంది. 50% ఉండేటటువంటి కింది స్థాయి పేదల చేతుల్లో 3% సంపదనే ఉంటుంది. ఈ రకంగా అసమానమైనటువంటి అభివృద్ధి జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సి ఉంది. అట్లాగే ప్రపంచంలో 125 దేశాల్లో ఆకలి సూచికను తీస్తే మన భారతదేశం 111వ స్థానంలో ఉంది. అంటే ఆకలి ఎక్కువ ఉన్నటువంటి దేశాల్లో 125 దేశాల్లో మనది 111వ స్థానంలో ఉంది. అంటే ఆర్థికంగా నాలుగవ దేశంగా అభివృద్ధి చెందిన దేశంగా అని ఒకవైపు చెప్తుంటే, ఆకలి కేకలు వినిపిస్తున్నటువంటి దేశంలో మనం 111వ స్థానంలో ఉన్నాం. అట్లాగే మన దేశంలో ఇప్పటికీ కూడా కనీస సౌకర్యాలు లేని ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు 42% మంది పైగా ఉంటున్నారు. అపరిశుభ్రంగా ఉండేటటువంటి మురికివాడలో నివాసిస్తున్నటువంటి వాళ్ళు 30%కు పైగా ఉన్నారు. పౌష్టికాహారం లేనటువంటి వాళ్ళు, పౌష్టికాహారం దొరకనటువంటి వాళ్ళు కూడా 30% పైగానే ప్రజలు పౌష్టికాహారం కూడా లోపం ఉంది. రక్తహీనత ఉండే వాళ్ళలో ప్రపంచంలోనే 42వ స్థానంలో మనం ఉన్నాం. బరువు తక్కువ ఉండే పిల్లలు పుడుతున్నటువంటి స్థానంలో మనం 45వ స్థానంలో 42, 45వ స్థానంలో ఉంటున్నాం. మళ్ళీ ఒకవైపు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ప్రపంచంలో మనం 4వ స్థానం అని గొప్పగా చెప్పుకోవడం కాదు. 30 కోట్ల మంది పేద కూలీలు మాకు ఉపాధి పని కల్పించండి అని కోరుతున్నారు. కేవలం 2.5 లక్షల కోట్లు ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు సంవత్సరానికి. వాళ్ళకి ఇవ్వడం లేదు, 86,000 కోట్లకి తగ్గించారు. 30 కోట్ల మందికి 2.5 లక్షల కోట్ల రూపాయలు 45 అంటే కేంద్ర బడ్జెట్లో కేటాయిస్తే వాళ్ళందరికీ పని దొరుకుతుంది. పని దొరకడానికి లేనటువంటి స్థితి ఉందని ప్రజలు కోరుకుంటున్నారు. అట్లాగే కనీస వేతనమైన అమలు చేయండి, నెలకు 26,000 మా కుటుంబాలు పోషించడానికని కోట్లాది మంది కార్మికులు సమ్మెలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, పోరాటాలు చేస్తున్నారు. కోట్లాది మంది కార్మికులకు నెలకు 10-15 వేల రూపాయలే జీవనం గడుపుతున్నటువంటి స్థితి ఉంది.
రైతులు గిట్టుబాటు ధరలు లేక తీవ్రమైనటువంటి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు బీజేపీ వచ్చిన తర్వాత 1,00,000 మందికి పైగా ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే, ఉపాధి కూలీలు పని దొరకదంటుంటే, కార్మికులు కనీస వేతనం కూడా అమలు జరగడం లేదని అంటే ప్రపంచంలో 4వ ఆర్థిక అభివృద్ధి చెందినటువంటి దేశంగా అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదు. దేశంలో సంపద సమానంగా పేద ప్రజానికానికి పంపిణీ జరగడం లేదు, అసమానమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది అనే విషయాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే దేశంలో నిరుద్యోగం పెరిగింది, వాటిని సమస్య పరిష్కారం జరగడం లేదు. అందుకని ఈ రూపంలో ఈరోజు అభివృద్ధిని ఇంకో రూపంలో చూపించేటటువంటి ప్రయత్నం.